రిలయన్స్ ఇన్ఫో రావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే అంట. ఆనాడు ధీరుభాయ్ అంబానీకి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం వల్లే ఇవాళ రిలయన్స్ ఇన్ఫో లాంటివి ఏర్పడ్డాయి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అన్నటువంటి మాటలు. సో ధీరుభాయ్ అంబానీకి కూడా చంద్రబాబు నాయుడు గారే పాఠాలు కూడా నేర్పించినట్టుగా తెలుస్తుంది. ఆనాడు ఆనాడైనా ఈనాడైనా రిలయన్స్ ఫోన్స్ కానీ జియో కానీ ఉంది అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే, ఆయన విజన్ వల్లే అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా ఆయన చాలా మాట్లాడినాడు. ధీరుభాయ్ అంబానీకి ఇన్ఫ్రా అదేవిధంగా టెలికమ్యూనికేషన్ గురించి చెప్పాను, నాలుగు రోజులకే రిలయన్స్ ఇన్ఫో పెడుతున్నట్లు ప్రకటించాడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. జేసీసీ బిజినెస్ సమ్మిట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు. ధీరుభాయ్ అంబానీ గారికి చంద్రబాబు నాయుడు గారు ఇన్ఫ్రా గురించి అదేవిధంగా టెలికమ్యూనికేషన్ గురించి ఆనాడే చెప్పాడంట. దానివల్లే ఇవాళ టెలి ఇన్ఫో లాంటివి అదేవిధంగా రిలయన్స్ ఇన్ఫో లాంటివి ఏర్పడడానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు గారే అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతేకాదు ఆయన ఇంకా చాలా విషయాలు చెప్పాడు. టెక్నాలజీ గురించి నేను వివరించడం వల్లే ధీరుభాయ్ అంబానీ ధీరుభాయ్ అంబానీ ఎవరో తెలుసు కదా, ఇప్పుడు ముఖేష్ అంబానీ గారి తండ్రి తండ్రి గారు ఆయనే ధీరుభాయ్ అంబానీ. ధీరుభాయ్ అంబానీ రిలయన్స్ ఇన్ఫో ఏర్పాటు చేశాడని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించడం జరిగింది. నిన్న జరిగినటువంటి నిన్న విశాఖపట్నంలో జరిగినటువంటి global capability centre J C C business సమ్మిట్కి చంద్రబాబు నాయుడు గారితో పాటు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా హాజరయ్యారు. దాంట్లో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అప్పట్లో ధీరుభాయ్ అంబానీని కలిసి టెక్నాలజీ అదేవిధంగా టెలికమ్యూనికేషన్ గురించి వివరిస్తే తనకి ఇందులో అనుభవం లేదు అని చెప్పేసి చెప్పాడు. ఆ తర్వాత నాలుగు రోజులకే ఫోన్ చేసి ఐదు మిలియన్ డాలర్ల పెట్టుబడితో రిలయన్స్ ఇన్ఫో తీసుకొస్తున్నట్లు చెప్పాడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పేర్కొనడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఇంకా చాలా విషయాలు చెప్పాడు. దాంట్లో మెయిన్గా చెప్పాలంటే ఏపీలో వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ నినాదంతో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా ఔత్సాహికులను ప్రోత్సహిస్తున్నట్లు కూడా చెప్పాడు ఆయన. ఏపీలో పీపీపీ విధానంలో లాజిస్టిక్స్ రంగంపై దృష్టి పెట్టాం. పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, రహదారులు, రైల్వేలను సమన్వయం చేస్తూ రవాణా వ్యయాన్ని తగ్గిస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఆ పీపీపీ విధానంలోనే ఇప్పుడు ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూడా ప్రైవేట్ పరం చేయడానికి సిద్ధమైపోయాడు. ఎకరం వంద రూపాయలకే పప్పు బెల్లాలాగా అప్పచెప్పడానికి సిద్ధమైపోయాడు. దానిలో భాగంగా ఈ టెండర్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసేసాడు. ఎనీహౌ మొత్తానికైతే రిలయన్స్ ఇన్ఫో ఏర్పాటు చేయడానికి ఏర్పాటు అవడానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారే అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు. మీరందరూ కూడా నమ్మాలి, నమ్మి తీరాలి. ఎందుకంటే టెక్నాలజీ ఆద్యుడు ఆరాధ్యుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు టెక్నాలజీ ఇంత హై లెవెల్లో ఉందంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ, అదేవిధంగా అదానీలు, టాటాలు, బిర్లాలు వాళ్ళు ఈ పొజిషన్లో ఉండారు అంటే దానికి కూడా కారణం చంద్రబాబు నాయుడు గారే అనేసి చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ధీరుభాయ్ అంబానీ లాంటి వ్యక్తులకే చంద్రబాబు నాయుడు గారు ఇలా చెప్పడం చెప్పాడంటే మరి మిగతా వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారే ఇన్స్పిరేషన్గా ఉంటాడేమో. ఈవెన్ మహీంద్రా వాళ్ళకు కూడా ఈయనేమో ఇన్స్పిరేషన్ మేబీ. చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు అన్నీ చేశారు కానీ అమరావతిని మాత్రం చంద్రబాబు నాయుడు గారు అన్నీ చేశారు కానీ అమరావతిని మాత్రం బిల్డప్ చేయలేకపోతున్నాడు. హైదరాబాద్ని ఆయనే సృష్టించాడు, ప్రపంచాన్ని ఆయనే సృష్టించాడు, కానీ అమరావతిని మాత్రం కట్టడాలు కట్టడానికి వెనుకడుగు వేస్తున్నాడు. మరి ఎందుకు ఇంత టైం పడుతుంది? ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు కూడా అమరావతిలో కట్టడాలు ఒక బిల్డింగ్ కూడా పూర్తిగా లేదు. మరి కట్టిన భవనాలను కూడా ప్రైవేట్ పరం చేస్తున్నాడు. అటు టూరిజం కానీ ఇటు మెడికల్ కాలేజ్ కానీ అన్నింటిని కూడా ప్రైవేట్ పరం చేయడం గల కారణాలు ఏంటో చెప్పాలి. ఎందుకంటే సత్తా ఉన్నటువంటి నాయకుడు కదా, మరి అన్నింటిని కూడా ప్రైవేట్ పరం చేయవలసిన అవసరం ఏమొచ్చిందో, ఎందుకు వచ్చిందో, మరి అంతా క్యాపబిలిటీ ఉన్నటువంటి వ్యక్తి అయితే ఆంధ్రప్రదేశ్లో అప్పులు గత ఒకటిన్నర సంవత్సరంలో రెండు లక్షల కోట్లు అప్పు చేయ చేయవలసిన అవసరం ఏమొచ్చిందో వీటికన్నింటి కూడా ఒకసారి సమాధానం చెప్తే చాలా బాగుంటుందేమో.